తిరుపతి జిల్లా ఎంఆర్పల్లి పది సంవత్సరాల క్రితం బి శంకర్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. అతను ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా కుప్పంలోని పాఠశాల నందు విధులు నిర్వహిస్తున్నారు. మాకు ఇద్దరు మగపిల్లలు జన్మించారు. మా కాపురం ఎంతో అన్యోన్యంగా సాగుతోంది. ఆయనకు మందు తాగి వస్తున్నారు. నేను ఇదేంటని అడగగా నన్ను అడిగితే అంత దానివయ్యావు నీవు అని నన్ను దుర్భషలాడి నన్ను అవమానించడం మొదలుపెట్టారు. దీంతో ఆయన నన్ను, నా బిడ్డలను హింసించడం మొదలుపెట్టాడు. నా దగ్గర నుంచి నా బిడ్డను తీసుకెళ్లి చిత్రహింసలు చేసి ఇబ్బందులు పెడుతున్నారు. నా భర్త మీద తిరుపతి దిశ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశారు. నన్ను రౌడీల ద్వారా మ్యాన్ హ్యాండిలింగ్ చేయించి నా బట్టలను కూడా చించేశారు. ఇబ్బందులు పెడుతున్నందున నేను నెల్లూరు నాలుగో టౌన్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించాను. అయినా తిరుపతి రూరల్ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న జోగారావు నన్ను నానా దుర్భషలాడి నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి మా తల్లిని కూడా మేడ్ హ్యాండ్లింగ్ చేశారని ప్రేమలత తెలిపారు. నా బిడ్డలను తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. దుర్గామెట్ట పోలీస్ స్టేషన్ ఎస్ఐ సహాయంతో నేను సురక్షితంగా బయటపడ్డాను. నాకు నా బిడ్డలకు రక్షణ కల్పించాలని, న్యాయం చేయాలని కోరుతున్నాను. ఈ విషయం ఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్తామని ఆమె తెలిపారు.